దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, అనుదిన క్రీస్తు రక్షణ సువార్త అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోకి మనము వెళ్దాం. ఈరోజు దేవుడు మనల్ని బలపరిచి ఆశీర్వదించినటువంటి వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. మొదటి నుంచి ఐదు వచనాలు చదువుదాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండును నుండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయములకు మేలు చేయుము. తమ వక్ర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. దేవుని పరిశుద్ధనామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులరా, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉండును. దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవుని యందు నమ్మిక లేకపోతే మనం కదిలించబడతాం. సీయోను కొండ ఎలాగైతే కదిలించబడదో అలాగా నిత్యము దేవుని యందు నమ్మిక ఉంచేవారు కదలక నిలుచు సీయోను కొండవలే ఉంటారు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు ఇది మొదలుకొని సత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేము చుట్టూరు కొండలు పర్వతములు ఎలాగైతే ఉన్నాయో అలాగే ఏమిటట, నిత్యము ఇది మొదలుకొని యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటాడు. దేవుడు తన ప్రజల చుట్టూ ఉంటాడు. తనను సంరక్షించటానికి, కాపాడటానికి నిత్యము ఆయన తన కృపను మన ఎడల వ్యక్తపరుస్తూ మనతో అంటిపెట్టుకొని మన చుట్టూ ఆయన కావలి కాసేటువంటి వాడిగా ఉంటాడు. నీతిమంతులు పాపము చేటుకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండదు. నీతిమంతులు పాపము చేటుకు తమ చేతులు చాపకుండునట్లు. నీతిమంతులు ఎవరైతే ఉన్నారో ఎంత మాత్రం కూడా పాపము జోలికి వెళ్ళరు.
పాపాన్ని దాన్ని దరి కూడా చేరేటువంటి అవకాశం లేదు, ఎందుకంటే వారు నీతిమంతులు కనుక. అంతేకాదు కానీ భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండదు. భక్తిహీనుల రాజదండము అంటే అధికారము లేదా పెత్తనము అనుకోవచ్చు, ఏదైనా కానీ నీతిమంతుల స్వాస్థ్యం మీద ఎంత మాత్రం కూడా ఉండదు. అది పని చేయనే చేయదు. ఒకవేళ అధికారం ఉన్నా కూడా అది దానికి ఏ విధమైనటువంటి పవర్స్ అనేవి ఉండవు, పని చేయదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. మంచివారికి ఆయన ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. మంచివారిగా ఉండాలి, మంచి పేరు సంపాదించుకోవాలి. మంచి పేరు తెచ్చుకోవడం చాలా గొప్ప విషయం. అందుకే మంచివారై ఉండాలి. చెడుతనములు విడిచిపెట్టేసి మంచితనమును మనం ఏం చేయాలి? మంచితనాన్ని పట్టుకోవాలి. అందుకే అప్పుడేమంటుంది? మంచివారికి యెహోవా మేలు చేయును. అంతేకాదు కానీ యథార్థ హృదయులకు మేలు చేయును. యథార్థ హృదయులు అంటే యథార్థమైనటువంటి జీవితం జీవించేటువంటి వారు. యథార్థత అంటే ఇప్పుడు ఇక్కడ ఒకలాగుండి మరొకసాట మరొకలాగుండి అలా కాదు. ఇప్పుడు ఎలాగైతే మనం ప్రవర్తిస్తున్నామో, ఎలాగైతే హావభావాలు ఉన్నాయో, ఎలాగైతే ప్రవర్తన ఉందో, ఎలాగైతే మాట తీరు ఉందో, ఎలాగైతే నడుచుకుంటున్నామో, ఎలాగైతే మన క్రియలు ఉన్నాయో అలాగే బయట కూడా మన క్రియలు ఉండాలి. కొంతమంది మందిరంలో ఒకలాగా ఉంటారు, బయటికి వెళ్ళిన తర్వాత ఒకలాగా ఉంటారు. కొంతమంది అధికారులు వచ్చినప్పుడు ఒకలాగుంటారు, అధికారులు లేనప్పుడు ఒకలాగుంటారు. ఉద్యోగంలో యజమాని వచ్చినప్పుడు ఒకలాగుంటారు, యజమాని వెళ్ళిన తర్వాత ఒకలాగుంటారు. ఇలాగా ఉండటం మంచిది కాదు. అందుకంటాడు యథార్థ హృదయులకు మేలు చేయము. యథార్థంగా ప్రవర్తించే వారికి దేవుడు ఎప్పుడు కూడా మేలు చేస్తూ ఉంటాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. తమ ఒక్కర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. తమ వక్ర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. వక్ర మార్గములు తొలగిపోయేటువంటి వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. పాపము చేయువారితో కూడా వక్ర మార్గములో నడవకూడదు, వక్ర దారిలో నడవకూడదు, వక్ర చూపు ఉండకూడదు, వక్ర నడక ఉండకూడదు, వక్ర మార్గములు ఉండకూడదు. ఇవన్నీ కూడా పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇజ్రాయేల్ మీద సమాధానముండును కాక, ఇజ్రాయేల్ మీద సమాధానం ఉండును గాక, ఇజ్రాయేల్ ప్రజల మీద సమాధానం ఉండును గాక అనే కాదు, కానీ ఈరోజు నీ మీద నా మీద సమాధానం ఉండును గాక. మనందరం కూడా దేవుని పిల్లలమే, క్రీస్తు రక్తము చేత ప్రోక్షింపబడిన వారమే, క్రీస్తు రక్తంలో కడగబడిన వారమే, క్రీస్తు ద్వారా పోషింపబడుతున్న వారమే, అనుదినం ఆధ్యాత్మికంగా దేవుని సన్నిధిలో బలపరచ బలపరచబడుతున్న వారమే. కనుక మనము దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినము దేవుని సన్నిధిలో మనం ధ్యానించుకుంటూ ఇలా క్రీస్తు సేవలో మనం ముందుకు వెళ్దాం. అనుదిన దేవుని వాక్య ధ్యానాన్ని ధ్యానించుకొని మన దినాన్ని మనము ముందుకు కొనసాగిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు నాతో మాట్లాడారు, మాతో మాట్లాడారు. మీరు ఇచ్చినటువంటి ఇంత మంచి ఆధ్యాత్మిక సమయం బట్టి నీకే మహిమ కలుగును గాక. ఇంత మంచి ఆధ్యాత్మిక సందేశాన్ని ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తున్నాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము సీయోను కొండవలే ఉంటారు అని మీరు తెలియజేశారు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ మీరు ఉంటారు అని వాగ్దానం చేశారు. నీకే మహిమ కలుగును గాక. మంచివారికి మేలు చేయము, యథార్థ హృదయులకు మేలు చేయము, మంచివారిగా ఉండాలని మీరు మాకు తెలియజేశారు. మంచివారిగా ఉంటే మీరు మేలు చేస్తారు, యథార్థంగా జీవిస్తే మీరు మాకు మేలు చేస్తారని మాకు ఈరోజు తెలియజేశారు. అయ్యా తండ్రి, ఈరోజు ప్రభా ఇజ్రాయెల్ మీద సమాధానమును గాక అనగా ఈరోజు మా మీద సమాధానము మీరు మాకు ఇస్తున్న విధానం బట్టి నీకే మహిమ కలుగును గాక. బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలు బలపరచండి, నీ కరుణాకటాక్షాన్ని బిడ్డల మీద ఉంచమని, ఇది నా అంతట్లో నీ కృపని బిడ్డల పెట్లో ఉంచమని, ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all of you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.